ఈ స్కూల్లోనే చదవడం జరిగింది. ఈ ఏరియా అనేది అంత డెవలప్ లేకుండే ఇన్ని బిజినెస్ area గా మారింది ఇప్పుడైతే. ఒకప్పుడు బిజినెస్ ఏరియా కాదు ఇది, చాలా వరకు కొద్దిగా అడవిలాగా ఉంటుండే అని చెప్పుకోవచ్చు. భీమ్నగర్ సైడ్ చూస్తే మొత్తం ఇవి పూల తోట అనేది ఉండే, మా ఇంటి ముందర కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మొత్తం బిజినెస్ area గా మారిపోయింది. ముఖ్యంగా ఫుడ్ అంటే ఇక్కడికే వస్తారని చెప్పుకోవచ్చు. చాలా రెస్టారెంట్లు, చాలా టీ స్టాళ్ళు అనేటివి ఉన్నాయి. ఇక్కడ చూడండి, టిఫిన్ మరియు భోజనం అని ఉంది. ఇక్కడనే నవోదయ స్కూల్ అనేది ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే నవోదయ స్కూల్ అనేది లేదు. కొద్దిగా ఏదో హాస్టల్ లాగా కనపడుతుంది, ఇంకా క్లియర్గా తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో పెట్టారని చెప్పుకోవచ్చు మహిళ గారు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక చిన్న బండి పైన అమ్మడానికి ప్రయత్నిస్తుంది ఈ మహిళ. తప్పకుండా ఈమె అనుకునేటట్టుగా ఎదగాలి అని చెప్పుకుంటున్నా అని చెప్పుకుంటున్నా. ఇక్కడ చూస్తే ఇలా ఉంది పరిస్థితి. ఈ షాపులు అనేటివి అప్పుడు కూడా ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు సైకిల్ వేసుకొని ఈ భీమ్నగర్ ప్రాంతంలో తిరగడం జరిగింది. ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడండి. ఇక్కడ భీమ్నగర్ మామూలుగా కూడా లేదు. చాలా వరకు ఓల్డ్ హౌసింగ్ బోర్డ్కి కొద్దిగా పేరు అనేది ఎక్కువగా ఉంది. కానీ ఇప్పుడు భీమ్నగర్ అంటే మామూలుగా కూడా లేదు. చాలా వరకు చూడండి, కొత్త కొత్త రోడ్లు, చాలా పీస్ఫుల్ area గా మారిపోయింది. ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడు ఇలా అయ్యింది. ఇది మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొద్దిగా ట్రాక్టర్ అనేది ప్రత్యేకంగా పెట్టారు. ఇలా వాకింగ్ చేసుకుంటా అలా వెళ్ళి వస్తారు జనాలు అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా నిశ్శబ్దంగా ఉంది, ఎవరు లేయట్లేదు అన్నట్టుగా కనపడుతుంది. ఇక్కడైతే రోడ్డు సైడు కొన్ని ఇల్లులే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం కాంప్లెక్స్ లాగా కనపడుతున్నాయి. ఇది లెక్కకు చూస్తే అంత బిజినెస్ ఏరియా కాదు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ సంబంధించిన ఫుడ్ ఐటమ్కి సంబంధించిన ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఫుడ్ ఐటమ్కి సంబంధించినవి ఉండడంతో ఇక్కడ ఈ ఏరియా అనేది కొద్దిగా ప్రత్యేకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. చాలా వరకు రెస్టారెంట్ ఈడొకటి ఆడొకటి ఆడొకటి ఇక్కడ ప్రతి తాళ్ళ రెస్టారెంట్లు అనేటివి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ హాస్పిటళ్ళు కూడా ఈ ఏరియాలో బాగానే ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ తినండి, హాస్పిటల్కి పోండి అన్నట్టుగా ఉంది. కొద్దిగా ఈ మాట అనొచ్చో అనకూడదో కానీ కొద్దిగా పరిశుభ్రంగా పెట్టకపోతే హాస్పిటల్కే పోవాల్సి వస్తుంది.
కొద్దిగా తిండి కూడా చూసుకొని తినాలి అని కొద్దిగా ఆలోచన కూడా రావడం జరిగింది. ఇక్కడ చూడండి, త్యాగరాజ్ సార్ గారు, ఈ స్కూల్లో చదివాను చిన్నగా ఉన్నప్పుడు సార్ గారి స్కూల్లో. ఇక్కడ భారతీయ జనతా పార్టీ పదిహేడవ వార్డు కౌన్సిలర్గా గెలుపొందిన ఓకే శ్రీమతి అని త్యాగరాజ్ సార్ వాళ్ళ భార్య పేరు ఉంది. ఇంకా వాళ్ళ చూడండి, వాళ్ళకి ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు సపోర్టర్స్ అని ఇక్కడ వాళ్ళ పేర్లు వాళ్ళ బొమ్మ అనేది ప్రత్యేకంగా రాశారు. చూడండి, అరుణమ్మ గారు, భర్త సింహారెడ్డి గారు. ఇంకా ఇలా ఉందని చెప్పుకోవచ్చు రోడ్డు. ఇప్పుడైతే ఇలా వాకింగ్కి రావడం జరిగింది. నేను కొద్దిగా ఈ ప్రాంతం ఎలా ఉందో వర్క్ అనేది చేసుకోవడానికి వచ్చానని చెప్పుకోవచ్చు. ఇక్కడ పెద్ద ఆవిడ కొద్దిగా పాటలు పెట్టుకొని శివ శివ అనే పాటతో వెళ్తుందని చెప్పుకోవచ్చు. చాలా భక్తితో వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్కూళ్ళు కూడా బాగా వచ్చాయని చెప్పుకోవచ్చు. చాలా డెవలప్మెంట్ అనేది ఇటు సైడే జరుగుతుంది. ఇక్కడ సైలెంట్ ఉంది area, కానీ డెవలప్మెంట్ వైజ్గా చాలా ఎదుగుతుంది. ఇక్కడ కొందరికి అర్థమవుతుంది, చూసిన వాళ్ళకి కొద్దిగా ఈ ప్రాంతం గురించి ఆలోచించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇంకా లాస్ట్ వరకు నది వరకు అలానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఇబ్బంది వస్తే బయటికి వెళ్ళాలనుకుంటే ఇలా నడుచుకుంటా రోడ్ల పైన బండి పైన వెళ్ళేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇలా చాలా రోజుల తర్వాత నడుచుకుంటా వెళ్తున్నాను పని పైన. ఇక గద్వాల్ కాలువ అనేది ఉంది. అక్కడ కాలువలో నీళ్లు ఎలా ఉన్నాయో చూసి వద్దాం. ఇక్కడ నడవాల్సిన అవసరం లేదు, ప్రతి చూపిద్దాం, మీరు కూడా చూస్తారు. ఇక్కడ వాటర్ చాలా స్వచ్ఛంగా కనపడుతున్నాయి. ఇలా మోటార్లు వేసుకొని మరి ఇటు సైడ్ నుంచి దూకిస్తే చాలా వరకు ఈ ప్రాంతం కూడా బాగుపడుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి దానిలో ఫుడ్ ఐటెంకి సంబంధించింది ఎక్కువగా ఉన్నాయి ఈ ఏరియాలో. చూడండి, లైట్లు అనేటివి ఎలా వేస్తారో. ఇక్కడనే కరెంట్ ఆఫీస్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఏరియాలో ఉన్నాం మనం. చాలా వరకు అటు సైడు పాత బ్రిడ్జ్ అనేది ఉండే, ఇక్కడ కొత్త బ్రిడ్జు రావడం వల్ల కొద్దిగా ఇంకా మంచిగా అనిపిస్తుంది ప్రజలకు. పాత బ్రిడ్జు మనుషులు అటు ఇటు ఇబ్బంది పడతారని కొద్దిగా గోడ కట్టడం జరిగింది. చూడండి, అక్కడ ఏదో పైపులు వేయడం జరిగింది. దాని గురించి కూడా ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ అనేది తీయబోతున్నాను. ఇక్కడ వాటర్ అయితే చాలా వరకు ఎలానో ఉన్నాయి, కనపడట్లేదు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ దూరం నుంచి చూస్తే వాటర్ అనేటివి లేవు అని చెప్పుకోవచ్చు.
చూద్దాం ఇటు సైడ్ వాటర్ అనేటివి ఎలా ఉన్నాయో. చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాటర్ అనేటివి కనపడట్లేదు. ఇది కొద్దిగా ఎండాకాలం కూడా రాబోతుంది. మళ్ళా వాటర్ ప్రాబ్లం ఏమన్నా వస్తుందా అనేది తెలియట్లేదు. కొద్దిగా ఇక్కడ ఏదో వర్క్ అనేది జరుగుతుంది. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడతాను ఇన్స్టాగ్రామ్ రీల్లో.